హాయ్, హలో, నమస్తే, వణకం, అదా బస్తే. ఏంటి గంగక్కే పిచ్చి కుక్క ఏమన్నా పీకింది అనుకుంటున్నారా? అబ్బే అదేం కాదండి, క్యారెక్టర్ కొత్తగా ఉందని ట్రై చేశా. లోపల ఒరిజినల్ అలాగే ఉంది. ఏంటనుకున్నారా? ఏమండోయ్ బాగున్నారా? మొన్న షార్ట్ వీడియోలో సరదాగా ట్రై చేశానండి. మన వాళ్ళందరికీ సరిగ్గా వినపడలేదంట. అందుకని మళ్ళీ మాట్లాడాను అనమాట. సర్లేండి, ఇంతకనే అసలు విషయం ఏంటంటారా? అబ్బే ఏం లేదండి, గంగక్క ఏదో ఉన్నంతలోనూ మొక్కలు నలుగురికి ఇస్తుంది కదా. అలాగా మన ఫాలోవరు మన ఫ్రెండ్ ఒక ఆవిడ, ఎక్కడంటే ఒక ఆవిడ కాదండి, ఒక అమ్మాయి, మన భీమవరం పక్కనే గణపవరం అని ఉందిలేండి. అక్కడి నుంచి మన వీడియోస్కి బాగా అభిమానం అనమాట. చూసి చూసి గంగకోయ్ నేను కూడా ఇల్లు కట్టుకుంటున్నాను, ఓ నాలుగు మొక్కలు ఇస్తావేంటి అన్నదండి. అయ్యో సరేనమ్మా, పక్కనే కదా కూర్చి పట్టుకెళ్ళు అన్నాను. సరే అని ఫోన్ చేసిందనమాట. ఈరోజు భీమవరం వస్తున్నాం అక్క మేము, ఏదో షాపింగ్ చేస్తున్నారంటండి, ఇల్లు కట్టుకున్నారంట, గృహప్రవేశం అంట, ఇంట్లోకి ఏయో కావాలని అవన్నీ కొనుక్కున్నాక ఇంటికి వచ్చి పట్టుకెళ్తాం అక్క అన్నది. అయితే సరే రమ్మా అని చెప్పి మొక్కలు తీసాను అనమాట అండి. ఇగోండి ఇంటి దగ్గరే కదా అని చెప్పి, అదే మన భీమవరం పక్కనే కదా అందుకని మట్టితో కలిపి ఉన్నాయి ఇచ్చేసానండి. పట్టుకెళ్ళి అయ్యో పెరుగు బకెట్లో పెట్టుకుందండి. Thanks గంగక్క అని మళ్ళీ నాకు వీడియో పెట్టిందనమాట. ఇదేనండి అది. ఇంకా రెండోది ఏంటంటారా, మనకి భాగ్య అని ఎక్కడంటారో రేపల్లె అండి, కృష్ణా జిల్లా ఏదో, అక్కడి నుంచి మనకు కొన్ని మొక్కలు పార్సల్ వచ్చేయండి. ఓయ్, నా దగ్గర లేని మొక్కలు తను ఇచ్చిందనమాట. అలాగే తన దగ్గర తనకు కావాల్సిన మొక్కలు నన్ను అడిగిందండి. సర్లే మరి మనకు అంత దూరం నుంచి ప్యాక్ చేసి పంపినప్పుడు మనం కూడా పంపాలి కదా. ఇదిగోనండి ఇంటి ఇంటి మొత్తం వెతికినా కానీ మొక్కలు సరిపడా అట్టపెట్టి దొరకలేదండి. ఎప్పుడోను ఇంట్లోకి నేను ఏంటిది మీషోలోనండి వంటింట్లోకి చిన్న స్టాండ్ కొనుక్కున్నాను అనమాట. ఆ స్టాండ్ ఉందండి, మీకు చూపిస్తాను తర్వాత. దాని అట్టపెట్టి దొరికిందండి ఇల్లు మొత్తం వెతికితే. సర్లే అట్టపెట్టిలోనే ఏదోలా పెడదామనండి. ఓ నాలుగు ఇండోర్ మొక్కలునండి, ఒకటేమో అడిగిన మొక్క అడిగిందనమాట. వీటిలన్నిటినండి ఏదో నువ్వు జాగ్రత్తగాను ఆ అట్టపెట్టెలోను ప్యాకింగ్ చేసేసానండి. మరి పాపం ఇంతకీ ఇంకో విషయం ఏంటనుకున్నారు, తన మొక్కలు అడిగితే కారణం వాళ్ళ ఆయన గారు మన భీమవరం మావుళ్ళమ్మ గుడికి ఎవరినో తీసుకొచ్చారంటండి. వాళ్ళకి కారు ఉందిలేండి, గుడికని తీసుకొచ్చారంట. సర్లే అక్కడ దాకా వచ్చారు కదా అక్క, పంపిస్తారా మీరు అని అడిగింది తను. అయ్యో సరే అమ్మ రమ్మను, నేను తీసి ఉంచుతాను అని చెప్పాను. తీరా ఏంటనుకున్నారో మొన్న సండే అండి తను అడిగింది ఆ రోజు. మేమేమో మాకు తెలియదు కదా, మన పవన్ కళ్యాణ్ గారి సినిమా వచ్చింది కదండి హరిహర వీరమల్లు, ఆ సినిమాకి ప్లాన్ చేసుకుంటే టికెట్లు తీసుకున్నామండి. తీరా చూస్తేనేమో వాళ్ళు గుడికి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అవుతుందంట. అయ్యో మరి ఇలా సినిమాకి వెళ్ళాలి కదమ్మా అంటే సర్లేండి అయితేని ఇంకో రోజు చూసుకుందాంలే అంది. అయ్యో తీరా పీకేసాను మొక్కలన్నీ, మళ్ళీ ఎక్కడ పెట్టాలా అని. అయితేని నేను డిటీడీసీకి ఇచ్చేస్తానులేమ్మా అడ్రస్ పెట్టంటే పెట్టిందనమాట అండి. అది డిటీడీసీలోను ఇచ్చేసానండి. మరి నేను నాకైతే డల్గా ఉన్నాయి మొక్కలు ఏమవుతాయి అనుకున్నానండి. పాపం వాళ్ళు మంచోళ్ళేనండి, మరుసటి రోజుకల్లా వెళ్ళిపోయాయండి. ఈ రోజు వచ్చేసినాయి అని చెప్పి నాకు చూపించిందండి, వీడియో పెట్టిందనమాట. బాగానే ఉన్నాయండి. అంటే ఏమన్నా సరుకులు అనుకోండి పర్లేదు, కానీ మొక్కలు కదా ప్రాణం పోతుందేమో అని ఈ అట్టపెట్టెలో ప్యాకింగ్ చేసాకనండి నాలుగు పక్కల నాలుగు బెజ్జాలు పెట్టానండి. గాలి వేసుకుంటాయి మొక్కలని, మరి మళ్ళీ పాడైపోతాయి కదా. సర్లేండి, ఇందుకే పాపం ఈ రెండు మాటలు విన్నాక మన వాళ్ళు చాలామంది అక్క నాకేస్తావా నాకేస్తావా మొక్కలు అంటున్నారు. ఇస్తానండి, మనది ఏమన్నా ఆంధ్రప్రదేశ్కి ఆల్ ఇన్ వన్ నర్సరీ ఏంటండి, ఏదో గంగా కబరిచి కొలిది కొన్ని మొక్కలు పెంచుకుంటూ ఉంటుంది, అందులోనే ఎక్కువ ఉన్నాయి. తలో నాలుగు మొక్కలు ఇస్తాను. ఈసారి అడిగి వాళ్ళు అంటే కొంచెం గ్యాప్ ఇచ్చారనుకో మళ్ళీ గ్రో అవుతాయి కదండి. అప్పుడు మళ్ళీ నిదానంగా ఒకళ్ళిద్దరికే ఇస్తూ ఉంటానండి. మరి అందరికీ ఒకసారి అంటే అవ్వాలి కదండి. ఇప్పుడు మన దగ్గర మొక్కలు ఉన్నాయనుకోండి, ఇంకో నాలుగైదు చేసి ఇస్తూ ఉంటాం. అదే మన దగ్గర మొత్తం ఒకసారి ఇచ్చేసామనుకోండి మరి మనకి ఎక్కడి నుంచి వస్తాయి, అందుకని అనమాట. ఇకపోతేనండి ఈ మొక్కలు వెళ్ళే వాళ్ళు ఇద్దరు ఎవరు అనుకున్నారు, సాయి డిజైన్స్ అని తనకు కూడా యూట్యూబ్ ఛానల్ ఉందండి ఒక అమ్మాయి. ఇంకో అమ్మాయి ఏమో షణ్ముఖ ప్రియ అని మన కామెంట్స్లో రోజు కామెంట్ పెడతా ఉంటుంది. మీకు ఎవరికన్నా డౌట్ ఉంటే చూసుకోండి మరి, ఓకేనండి. ఇకపోతే మీకు ఏదో చెప్దాం అనుకున్నానండి, ఏంటంటారా? ఏం లేదండి, పాపము ఒక సిస్టర్ అండి ఇదివరకు ఒకసారి రాజమండ్రి మొక్కలు పంపుతుందని చెప్పాను కదండి మన సుశీల గారికి. ఆ వీడియో చూసాను, ఒక ఆవిడ అన్నారు, ఏ పని ఏమి లేదా, పంపించడం కూడా చూపించాలా మరీని ఇది కాకపోతే అని అడిగారండి. అయ్యి బాబు బోల్ పని ఉందండి బాబా, నాకు పని లేకపోవడం ఏంటి, ఇంట్లో పని చేసుకోవాలండి, ఆ తర్వాత మొక్కల పని ఉందా, యూట్యూబ్ అంటే సులువు అనుకున్నారేంటి, బోల్ పని అండి బాబా. యూట్యూబ్ చేసే వాళ్ళకి తెలిస్తే కష్టాలని. యా పని లేదా అని అన్నదండి బాబా ఆవిడ. ఎవరో కానీ సర్లేండి, సారీ సిస్టర్, మిమ్మల్ని ఏదో అనాలని కాదు కానీ మా బాధ కూడా అర్థం చేసుకోండి మరి. మీరు చూపించేవి ఎందుకంటే మన జూనియర్ ఎన్టీఆర్ గారు అంటారు కదా, పంచే కొద్దీ పెరుగుతుంది చదువు అని, అలాగా పంచే కొద్దీ మొక్కలు కూడా పెరుగుతాయని.